నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం తెలంగాణ అంగన్వాడీ టీచర్లు ఆయాల సమస్యలు పరిష్కరించాలని జీవో నెంబర్ పదిని రద్దు చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ టీచర్లకు రెండు లక్షలు, ఆయాలకు లక్ష రూపాయలు జీతంలో సగం జీతం పింఛను ఇవ్వాలని, పీఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని సిఐటియు ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఇబ్రహీంపట్నం సిడిపిఓ ధర్నా దగ్గరికి వచ్చి మెమోరాండం తీసుకున్నారు.
పరిష్కరించాలి అంగన్వాడీ టీచర్ల ఆయాల సమస్యలను. పరిష్కరించాలి అంగన్వాడీ టీచర్ల ఆయాల సమస్యలను. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐ.
సిఐటియు రంగారెడ్డి జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు ఇబ్రాహీంపట్నం మూడు మండలాలుగా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ జీవో నెంబర్ పది రద్దు చేయాలని చెప్పి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ రెండు లక్షలు ఆయాకు లక్ష రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ఎమ్మెల్యే గారికి విన్నపించి రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో అసెంబ్లీలో తీర్మానం పెట్టించి బిల్లు పాస్ చేసే విధంగా వాళ్ళకి ఆ జీవో ఇంప్లిమెంటేషన్ అయ్యే విధంగా ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందుకోసం ఈరోజు ఇబ్రాహీంపట్నం క్యాంప్ కార్యాలయానికి రావడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు వేరే పనుల మీద ఉన్నందున స్థానిక ఎమ్మెల్యే గారు వేరే పనులు ఉన్నందున సిడిపిఓ గారిని పంపించి ఆయన యొక్క రిప్రజెంటేషన్ తీసుకోవడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ మేము కూడా ఇవ్వడం జరిగింది. ఈ సమస్యలను వెంటనే పరిష్కరించి అంగన్వాడీలకు న్యాయం చేసే విధంగా సిఐటి ఆధ్వర్యంలో మరో పోరాటానికి సన్నద్ధమవుతా ఉన్నాం. కాబట్టి దీన్ని సానుకూలంగా స్పందించి గవర్నమెంట్ వెంటనే ఈ అంగన్వాడీల మీద సమస్యను పరిష్కరించేందుకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచేందుకు పెంచేంత వరకు పోరాటం ఆగదని చెప్పి తెలియజేస్తూ మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
నా పేరు ఎల్లేష, ఇబ్రహీంపట్నం సిఐటి మున్సిపల్ కన్వీనర్. ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు వద్ద అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు క్యాంప్ ఆఫీసు ముందు ధర్నా ధర్నా నిర్ణయించడం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ ధర్నా సందర్భంగా అంగన్వాడీ టీచర్ల సమస్యలు ఏవైతే ఉన్నాయో పదవ జీవో ఎంబడే వెంటనే రద్దు చేయాలి. అదేవిధంగా అంగన్వాడీ టీచర్లకు పర్మనెంట్ చేయాలి. అంగన్వాడీ టీచర్లకు ఇరవై ఆరు వేల కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా అంగన్వాడీ టీచర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్ రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, ఆయాలకు లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు వద్ద ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. ఎంబడే మన స్థానిక ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే సీఎం దృష్టికి తీసుకెళ్లి వచ్చే అసెంబ్లీ ఏదైతే బడ్జెట్ సమావేశాల్లో వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది.
ఛానల్స్ వారికి ధన్యవాదాలు. ఈరోజు మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లాలలో, అన్ని కాన్స్టిట్యున్సీలలో స్థానిక ఎమ్మెల్యేలకు మా డిమాండ్లు అయితే ఏమున్నాయో ఆ మెమోరాండాన్ని ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారికి ఇవ్వాలన్న కాన్సెప్ట్తోని ఈరోజు మా మూడు మండలాల టీచర్లు ఆయలం వచ్చి ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే రాబోయే అసెంబ్లీలో మేము ఇచ్చే మెమోరాండం ఏదైతే ఉందో, మా సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నిటి మీద సీఎం దృష్టికి తీసుకెళ్లి మా సమస్యలు పరిష్కారం కోసం కృషి చేయాల్సిందని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే గారి కోసం వచ్చాము. కానీ ఎమ్మెల్యే గారు అందుబాటులో లేకపోవడం మూలంగా మా సిడిపిఓ గారికి రిప్రజెంటేషన్ తీసుకోమని చెప్పడం జరిగింది. తను వచ్చి ఇప్పుడే మా యొక్క మెమోరాండం ఇచ్చాం మేము, తను తీసుకొని ఎమ్మెల్యే గారికి ఇస్తామని చెప్పి ప్రభుత్వం జారీ చేసిన ప్రతి ఉత్తర్వును మా కుటుంబాలను వదిలిపెట్టి మా కుటుంబాలకు కూడా మేము సేవ చేయకుండా మా విధులు నిర్వర్తించాం. ఈరోజు నిర్దాక్షిణ్యంగా జూలై ఫస్ట్ నుంచి టీచర్లు ఆయాలు అరవై ఐదు సంవత్సరాలు ఎవరైతే నిండినరో మీరు విధులలోకి వెళ్ళొద్దు, టీచర్లకు లక్ష రూపాయలు ఇస్తాం, ఆయాలకు యాభై వేలు ఇస్తామని చెప్పి ఈ రోజు టీచర్లను ఆయాలను విధుల నుంచి తొలగించిన పరిస్థితి ఉంది. అయితే మేమంతా ఏం డిమాండ్ చేస్తా ఉన్నామంటే గత ప్రభుత్వం ఏదైతే రెండు లక్షలు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిందో ఆ హామీని అమలు చేయమని చెప్పి అడుగుతా ఉన్నాం. జీవో నెంబర్ పదిని తీసుకొచ్చి మాకు అంగన్వాడీలకు ముప్పు వాటిల్లే జీవో తీసుకొచ్చిండ్రు. అయితే మేము ప్రభుత్వాన్ని జీవో నెంబర్ పదిని రద్దు చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ఎన్నికలప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో నే నా ప్రభుత్వం వస్తే గనక అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇప్పుడు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పడం పెట్టడం జరిగింది. తను చెప్పిన విధంగా కనీస వేతనం మేము ఇరవై ఆరు వేలు అడుగుతున్నాం, కానీ మేనిఫెస్టోలో తను పెట్టిన పద్దెనిమిది వేల రూపాయలు చెప్ ఇవ్వమని ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పిఆర్సీ కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు మేము ఇచ్చిన మెమోరాండాన్ని సీఎం దృష్టికి ఎమ్మెల్యే గారు తీసుకెళ్లి మా యొక్క సమస్యల్ని పరిష్కారం అయ్యే దిశగా ఎమ్మెల్యేలు కూడా మాకు సహకరించాలని చెప్పి మేము ఎమ్మెల్యేలను కూడా ఈరోజు మేము లేదమ్మా, బిడ్డలుగా మీరు మాకు ఏం చేయలేదు, ఈ రోజు నువ్వు లక్ష రూపాయలు తీసుకొని వస్తే మీకు మేము ఎట్లా పోషించాలని చెప్పి ఈ రోజు కొడుకులు కోడళ్ళు కూడా ఆయలను టీచర్లను ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రశ్నల నుంచి మమ్మల్ని కాపాడాలంటే సీఎం గారు మమ్మల్ని రెండు లక్షల రూపాయలు లక్ష రూపాయలు ఇచ్చి గౌరవంగా ఇంటికి సాగనంపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు మేము రిటైర్మెంట్ నాటికి ఎంతైతే గౌరవ వేతనం తీసుకుంటున్నామో అందులో సగం వేతనం పెన్షన్ రూపంలో మాకు ఇవ్వాలి, డిపార్ట్మెంట్ ద్వారా, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా ఇవ్వాలని చెప్తా ఉన్నాం. ప్రభుత్వం ఏం చెప్తుంది, లక్ష రూపాయలు యాభై వేలు తీసుకొని మీరు ఇంటికి వెళ్ళండి, మీకు ఆసరా పెన్షన్ మరుసటి నెల నుంచే ఇస్తామని చెప్తుంది. ప్రభుత్వం ఏందండి ఇచ్చేది? యాభై ఎనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ కూడా ఆసరా పెన్షన్కు అర్హులే, మీరందరూ కూడా ఇయ్యాల్సిందే దానికి. అది కాదు మేము డిమాండ్ చేసేది. ఐసిడిఎస్కు మేము సేవ చేసినాం కాబట్టి ఆ డిపార్ట్మెంట్ ద్వారా గౌరవ వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా మాకు పెండింగ్ బిల్లులు టీఏడిఏలు నాలుగైదు సంవత్సరాల నుంచి రావడం లేదు, అవి కూడా ఇవ్వాలని చెప్తా ఉన్నాం. డబుల్ సిలిండర్లు కొంతమందికి ఇచ్చిండ్రు, ఇంకా కొంతమందికి ఇవ్వలేదు. డబుల్ సిలిండర్లు ఇస్తూ సిలిండర్ డబ్బులు కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు వచ్చే పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలకెళ్ళి సిలిండర్లకు పెడుతున్నాం, చార్ట్స్కు పెడుతున్నాం, రికార్డ్స్కు పెడుతున్నాం, ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నాం. అందుకని ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఈరోజు అంగన్వాడీ టీచర్లకు రికార్డులు మెయింటైన్ చేస్తూ ఈరోజు ఫోన్లల్లో అనేక యాప్లు తీసుకొచ్చి యాప్లలో పనిచేయమని చెప్పి ఒత్తిడి వల్ల ఆ టెన్షన్ భరించలేక టీచర్లంతా ఈరోజు.